నాకు కానీ అట్లా వేసినారు. మా పిల్లడు వచ్చి మా అమ్మగారు చనిపోయి 5 నెలలు చనిపోయి చాలా ఇబ్బంది. మా అమ్మ ఇప్పుడు 5 నెలలు అయిపోయి 6 నెలలు 6 నెలలు జరుగుతుంది చనిపోయి. మా నాయన కాళ్ళు లేవు ఇప్పుడు. ఏందో అట్లే సరప్పులు అయినాయి, ఏందో అట్లే కాసుకోండా.
Welcome to crime victims. ఉద్యోగాల కోసం గల్ఫ్ వెళ్ళి అక్కడ షేక్ పెట్టే బాధలు తట్టుకోలేక తిరిగి స్వదేశానికి వచ్చి వాళ్ళ కన్నీటిని పరిచయం చేసే కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ Haseena. Haseena ఎందుకు గల్ఫ్ వెళ్ళారు, అతను ఎవరి ద్వారా ఆమె గల్ఫ్ వెళ్ళి అక్కడ ఎలాంటి కష్టాలు పడ్డారు, ఆమె వెళ్ళిన పని నెరవేరిందా లేదా కష్టాలు కొని తెచ్చుకున్నారా అనే విషయాన్ని Haseena గారిని అడిగి తెలుసుకున్నాం. Haseena గారు నమస్తే అండి. చెప్పమ్మా, మీరు కదిరిలో ఉండి ఒక మంచి కుటుంబం ఉన్న మీరు ఎందుకు ఆ గల్ఫ్ వెళ్ళి అక్కడ కష్టాలు కొని తెచ్చుకున్నారు?
అక్కడ ఇక్కడ డ్రైవర్ ఉన్నాడు సార్ ఖాదర్ అని, మరి వచ్చి ఏజెంటు తాజుద్దీన్. వీళ్ళు ఏం చెప్పారంటే అక్కడ ఇండ్లు బాగుంది, జీతం ఎక్కువ ఇస్తారు, 40,000 జీతం ఇస్తారు నీకు, మనుషులు తక్కువ ఉండారు, ఇండ్లు బాగుంది, ఓనర్ మంచోళ్ళు అని పంపించినారు. అక్కడ ఈజా ఖాదర్ భాష పంపించినాడు. ఇక్కడ
అంటే మీరు గల్ఫ్కు వెళ్ళక ముందు ఒక్కసారి మీ కుటుంబ సభ్యులు, మీ కుటుంబ నేపథ్యం చెప్పండి.
ఇక్కడ బీదోళ్ళు సార్ మా అమ్మ మా నాన్న. మా నాన్న కాళ్ళు బాగలేవు, మా అమ్మకి ఆరోగ్యం బాగలేదు. వాళ్ళ ద్వారా నేను పోనని పోవాల పోయినాను. బాధ ఉంటే వీళ్ళు నమ్మించి నాకు పోమనకు పెళ్ళి.
అంటే మీకు అప్పుడు పెళ్ళయిందా?
నా కొడుకు 3 ఏళ్ళు ఉండే, నా కొడుకు 3 ఏళ్ళు ఉండే ఉన్నాడు. వీధి స్థితి ఉండే. పెళ్ళి చేసింటే అయిపోయి ఎక్కడ వెళ్ళిపోయినాడు, ఇంతవరకు తెలియదు, రాలేదు. ఇంకా వాళ్ళు తెలిసిన వాళ్ళు అని చెప్పి నాకు నమ్మించి ఇట్లా బాగుంది ఇండ్లు, ఓనరు మంచోళ్ళే, ఇద్దరు పిల్లలు ఉంటారు, 40,000 జీతం ఇస్తారు నీకు అని ఈజా తీసింది. అక్కడ కార్వాష్ అనే డ్రైవర్ తెలిసినాడు, వాడు పంపించే. ఇక్కడ ఏజెంట్ తాజుద్దీన్ ఇక్కడ నుంచి పంపించినాడు నాకు టికెట్ తీసి. పోయినాళ్ళ నుంచి అన్నం లే, నీళ్ళు లే, ఒక నెల అన్నం లేదు, ఒక చపాతి ఇస్తుంది అమ్మ. ఏం తెచ్చినా ఇది దాపెట్టుకుని బీగాలు వేసుకొని పోతుంది. పల్లా పగులు రూములో ఉండాలి, పని చేసి రూములో ఉండాలి, అన్నం లే నీళ్ళు లే. అడిగితే రంపుకు వస్తుంది, కొట్టన వస్తుంది. నేను పోయి అంగడి తెచ్చుకుంటానంటే అక్కడ అన్నం అడిగితే కొట్టనొస్తుంది. ఏమి ఒక రొట్టి ఇస్తాను నీకు, ఒక రొట్టి నువ్వు తిను, లోపల రూములో ఉండు, బయటికి రాకూడదు, పని చేసే రూములో ఉండు, బయటికి పోకూడదు.
అట్లా బంధించింది. బంధించిన అని పని చేసుకుని రూములో ఉంటా అంటే మళ్ళీ వారానికి వస్తుంది, వారం 2 సార్లు చెల్లెలు వాంటి కలంబని పిలిచిపోతుంది. అక్కడ పని చేయమంటుంది. నేను పని చేయను ఇంట్లోనే అంటే లేదు చేయాలి, 3 ఇళ్ళు నువ్వు పని చేయాలంటుంది. చేయకపోతే కొట్టును వస్తుంది, కొడుతుంది. మళ్ళీ మళ్ళీ మొగింతో కొట్టిస్తుంది, అయిపోచ్చి కొడతాడు. మళ్ళీ టార్చర్ పెట్టింది. టార్చర్ పెట్టినాక మళ్ళీ వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోతే వారం ఉంటే ఆడ పని చేయాల. వాళ్ళు వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ అమ్మోళ్ళు అంతా నాకు కొడతారు ఇంట్లో వేసి రూమ్లో. అట్లా టార్చర్ పెట్టి టార్చర్ పెట్టినాక మళ్ళీ వాళ్ళ చెల్లెళ్ళ దగ్గర పిలుచుకొని వచ్చా. ఆడ వాళ్ళ చెల్లెలు పడితే వాళ్ళంతా మరంపుకు వచ్చింది నా మీదకి పని చేయకుండా అంటే చేయలేదని అన్నం వేయలే. అన్నం వేయకుంటే వేరే పని మనుషులు కిటికీలోంచి ఇట్లా విసిరేస్తారు నీళ్ళు బాటిల్ చిన్నది అన్నం అది తిని అట్లే గడిపినాను. గడిపినాక రాంగ రాంగ ఇంక ఊరు పంపించాలంటే ఊరు పంపించమన్నారు. 2 లక్షలు నువ్వు కట్టు మేము పంపిస్తాం నీకు అంటే పంపించము అని అట్లే బంధించిరి రూమ్లో. అట్లే 2 నెలలు ఒకసారి పడితే అన్నంలే. మళ్ళా 2 నెలలు అయిపోయినాక 2 లక్షలు కడితే పంపిస్తాం లేదంటే నీకు పంపించమని వాళ్ళకి 1.5 లక్ష కట్టిన అప్పు చేసి. 1.5 లక్ష కడితే వచ్చేదానికి ఇక్కడ అప్పు చేసి వడ్డీ తెచ్చి లేదంటే చచ్చిపోతా అని చంపేస్తా అన్నారు ఆ రోజు. ఇప్పుడు 5 నిమిషాల డబ్బులు నీకు చేరితే మేము పానంతో వదులుతాం నీకు, లేదంటే పానం తీసేస్తామన్నారు.
కాదు, మీకు జీతం అవ్వాల్సింది పోయి వాళ్ళ మీద డబ్బులు ఎందుకు అడుగుతున్నారు?
జీతం ఇలా సార్, జీతం ఏమన్నారు? ఏం మేము జీతము 2 లక్షలు ఖర్చు పెట్టి నీకు పిలుచుకోండి ఇక్కడ 2 లక్షలు కడితే ఇంటికి పంపిస్తాము, నీకు జీతంలే ఏమీ లే.
అచ్చా, మీ 2 లక్షలకి బ్రోకర్ మీకు అమ్మేశాడు.
2 లక్షలకి తీసుకోండి నీకు తాజుద్దీను ఖారవాసి ఇచ్చిండేది నాకు మేడం చెప్పి ఆమె చెప్పింది. 2 లక్షలు తీసుకుని ఇచ్చినాము, ఆ 2 లక్షలు కడితే ఇక్కడ నీకు పంపిస్తాము, లేదంటే ఇక్కడ చంపేస్తాము నీకన్నారు. మళ్ళీ ఇంటికి ఫోన్ చేసేసరికి మా అమ్మ వాళ్ళు అప్పు చేసి పంపించింది, రూమ్లో బంధించేసినారు. మళ్ళీ సరేలేని టికెట్ ఓకే అని చెప్పి మళ్ళీ అనేక సార్లు ఇబ్బందులు పెట్టి తీరా వచ్చేటప్పుడు కానీ నైట్ 2 గంటలప్పుడు గేట్ గేట్ కాడ మనుషులకి పెట్టి బట్టలు ఇప్పు అని చెప్పి మధ్యలో బంధించేసి ఎంటికలు తీయని అని చెప్పి అన్నీ కట్ చేసుకొని అన్నీ చాలా ఇబ్బందులు పెట్టినారు.
ఎందుకు జుట్టు ఎందుకు కట్ చేశారు?
ఏమో తెలీదు, కానీ వాళ్ళు పోలీసు లేడీస్ అని చెప్పి పిల్లంపినారు ఆడోళ్ళకి. ముగ్గురు వచ్చినారు వాళ్ళు. వీళ్ళు ఇంట్లో మనుషులంతా మగవాళ్ళు ఆడవాళ్ళంతా గేట్ గేట్ కాడ ఇంట్లో ఇంకా ఆడొక మనిషి ఆడొక మనిషి నైట్ 2 గంటలకి నేను దొంగతనం చేసింది మాదిరి అట్లా చేసి బట్టలు ఓపెన్ చేసినారు. బట్టలు ఓపెన్ చేసి నువ్వు వెనక్కి తిరుగు, ముందరికి తిరుగు, అట్లా తిరుగు, ఇట్లా తిరుగు అని అన్నీ చెక్ చేసినారు. చెక్ చేసి ఇది చేసినారు. మళ్ళీ ఒళ్ళ మీద బట్టలు తీసుకున్నారు వాళ్ళే, చెప్పులతో సహా నావి, నా బుర్కాతో సహా బట్టలతో సహా అన్నీ ఏమీ లే నాకు. పాత బుర్కా పక్కన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర ఇప్పించుకొని ఇంకా బండిలో ఎక్కేటప్పుడు ఒళ్ళ మీద ఒకటి నైట్ ఇడిచేసినారు అంతే. నాకు నావన్నీ తీసుకున్నారు. తీసుకుని ఇంకా బుర్కా కానీ లేదు, ఓపెన్గా ఎట్లా నేను వచ్చేది రోడ్లకి. ఏడ్సా అంటే బయట ఇట్లా పండుకొని నైట్ ఏరే వాళ్ళు వచ్చి అప్పుడు చెప్పులు బుర్కా బట్టలన్నీ ఇచ్చి, ఏడ్సద్దమ్మా బాధపడ్డది మేము ఇస్తాంలేని ఇచ్చి, మళ్ళీ టికెట్ 2 గంటలకు తెచ్చిచ్చి అటు చేసినారు. అటు చేసి బయట పంపించింది. బయట పంపించినాక ఈ డ్రైవర్ వచ్చా పిలుచుకున్నాడు. అంటే కాళ్ళు చేతులు పట్టుకున్నాడు. ఆమెకు చంపేసి వాళ్ళు మాకు చంపేస్తారు అక్కడ పోతే, ఆమెకు మీరు వదిలేయండి అంటే మేము విడిచిపెట్టాము, నువ్వు ఎవరు చెప్పేదానికి, నువ్వే ఆమెకు ఎత్తుకొని పోయి వ్యభిచారం చేపిస్తాడు బయట అని ఇట్లా తగలగట్టి తగలగట్టి అలాగే మరి అన్నీ ఇది చేసుకుంటే ఇది చేసుకుని మళ్ళా చాలా ఇబ్బంది పెట్టి వచ్చేటప్పుడు అన్నం లే నీళ్ళు లే. ఏరేమో ఇస్తా అంటే ఆమె మీదకి గొడవ చేసి నీకు పంపి ఊరికి మేము చంపేస్తాం నీకు అని చెప్పి మళ్ళీ చాలా చాలా ఏదో ఏరే విధంగా టార్చర్ పెట్టి అంతా నాకు.
అంటే మీరు వంట చేయడానికి వెళ్ళారు అక్కడికి. వంట చేయడానికి గల్ఫ్లో ఎవరింటికి వెళ్ళినా ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ తీసుకొచ్చి వాళ్ళ పరిచయం చేయడం, వాళ్ళ పట్ల శారీరకంగా సెక్స్గా వాడతారనేది ఒక వార్త ఉంది. అది నిజమేనంటారా?
అది నిజమే అంటే సార్, మనం పోతే మనకు చేస్తారు, వాళ్ళు ఇంట్లో చేస్తారు. మనం భద్రంగా ఉండాలా, రూమ్లోంచి బయట పోకూడదు. రూమ్లోంచి బయట పోయి ఎట్లా ఎట్లా చేస్తే వాళ్ళు చేసేది నిజమే. అట్లని ఇద్దరికి చంపేసినాడు పక్కనే. నేను ఉన్నానే రియాజ్లో సౌదీలో ఇద్దరు చంపేసినారు ఫిలిప్పీన్స్కి. అట్లే వాళ్ళే ఇంటి మనుషులే, వాళ్ళే రేపు చేస్తారు, వాళ్ళే పానాలు తీసేస్తారు. అనవసరంగా పట్టుకుంటారు రూముల్లో ఉన్నా కానీ మా మీదే శిక్ష చేస్తారు. నాకు కానీ అట్లా వేసినారు. మా పిల్లోడు వచ్చి వాకిలు కొట్టినాడు. కొట్టింటే నేను తీయలేదని కొట్టి వాళ్ళ అమ్మ నాయన పిల్లోడు కేసు పెట్టినారు నా మీద. పోయి పోలీస్ స్టేషన్లో పోయి వాళ్ళకి పోలీసులు పిల్లంపిరి. పోలీసులు పిలిస్తే ఏమా ఎందుకు నువ్వు గొడవ చేసినావు అంటే నేను అడిగేది. నేనే అంటే నేనేం గొడవలే చేయలేదు సార్, నేను నా పని నేను చేసుకున్నా. అదో మధ్యాహ్నం పోయి రూమ్లో ఉండా, ఆ పిల్లోడు వచ్చి రోజు తలుపుతారు, నేను తీయలేదని కొట్టినాడు. కొట్టిండే నేను నొప్పుకేసుకున్నా కొట్టినాను. వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన ఇసుకాన ఎత్తుకొచ్చి ఆఫీస్లో వదులుతామని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి నాకు పిలుచుకొచ్చినారు సార్.
ఆ పిల్లాడు ఎందుకు తలుపు కొట్టాడు?
తప్పుగా ఇది చేయాలని సార్, రూమ్లో వచ్చి ఇది చేయాలని. మళ్ళీ వాళ్ళు అట్లా చేసి మా మీద వేసేస్తారు, ఆయమ్మ అట్లా చేసింది మాకని. వాళ్ళదే జరుగుతుంది అక్కడ, మంది జరగదు. అట్లా చాలా మంది మోసపోయినారు, చాలా మంది అక్కడ ఇరుక్కుపోయినారు, చెప్పకూడదు, బాగా చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఇక్కడ వాళ్ళు మన ఆంధ్ర వాళ్ళు ఏమన్నా కాపాడి వాళ్ళకి పిలుచుకుంటే వాళ్ళు పానంతో వస్తారు. ముక్కాల భాగం సరిపోతుంటే పాల భాగం ఇక్కడ రాలేక అక్కడ ఇరుక్కుపోయినారు సార్ చాలా మంది మొగోళ్ళు ఆడవాళ్ళంతా.
కానీ అక్కడ తండ్రి కొడుకు కలిపి సెక్స్ చేస్తుంటారట, నిజమా?
అందరూ అదే చేస్తారు సార్.
చేస్తారు. అదేమో వాస్తవమే. అక్కడ జరిగేది అన్నీ అవి. ఇప్పుడు పోతే ఇళ్ళల్లో పని కానీ పోయేది, కొడుకు ఒక పక్క తండ్రి ఒక పక్క అన్నీ చేస్తారు. మళ్ళీ చేసి మా మీదకి వేసేస్తారు, కాల్చిన మాకే పానం తీసేస్తారు, ఉర్రిగానే వేసేస్తారు, కాల్చిన చేతులు కాళ్ళు తీసేస్తారు. వాళ్ళే చేసి తప్పు.
మరి పోలీసులు ఉంటారు కదా
పోలీసులు విన్నారు సార్, అంతా ఒకటే కదా వాళ్ళు. మాకే చెప్తారు, నువ్వు చేయింది ఎందుకు వస్తారు వాళ్ళు, నువ్వు పిలిచింటే నువ్వు చేసింటే వాళ్ళు నీకు వచ్చింటారు, లేదంటే ఎందుకు వస్తారు అని అడుగుతారు మాకే. అట్లా చాలా మాటలు నాకు చేసినారు సార్ వాళ్ళు. అట్లా నాకు పిలిచిరు పోలీసు వాళ్ళు, ఎందుకు ఏమైనా గొడవ చేసినా అంటే, సార్ గొడవ నేనేం చేయలేదు, నేను ఇంటి పనికి వచ్చినాను, ఇంటి పని నేను చేసుకున్నాను, నా పని అయిపోయింది, నా రూమ్లో నేను ఉండాను, నాకు అనవసరం ఇంకా ఏం లేదు కదా. నా రూమ్లో నేను నాకు సార్ సరిగా పిల్లోడు పెళ్లి కాని పిల్లోడు వచ్చి వాకిలు కొడతాడు నాకు నైట్ 1 గంటకు 2 గంటలకి 3 గంటలకి. ఏం అవసరం సార్ వాకిలు ఎందుకు కొడతాడు నాకు, నాతో ఏం పని వానికి అంటే, పని ఉండదేం పిలిచినాడేమో, పనికి లేదు సార్ కొట్టకూడదు అట్లా, వాడు కొట్టినాడు నేను కొట్టినా వానికి, దాంట్లో తప్పేముంది సార్ అంటే, సరేలేమ్మా మీ పిల్లోనికి పిల్లంపు, మీ పిల్లోడు ఎందుకు కొట్టినాడు అమ్మ పోయి అట్లా వాకిలి కొట్టకూడదు కదా, మంచిది కాదు కదా పద్ధతి ఏదంటే, లేదు సార్ అమ్మ చెడుగా చెప్తుంది, అమ్మ పిల్లలు అట్లా చేయరు అంటారు వాళ్ళు. అయినా దేవుని దయ వల్ల వాళ్ళ మాట వినలే వాళ్ళు, పోలీసు వాళ్ళు నా మాట విన్నారు. నా మాట విని ఎట్లమ్మా మీరు తనాజులు ఇస్తారా, బయట పని చేసుకుంటుంది ఆయమ్మ, ఆయమ్మ అసలు పడి సంపాదించుకొని వచ్చినారు బీదోళ్ళు వాళ్ళు, ఊరి మీద ఊరు, మీరు ఎట్లా చెప్పనంటే మేము తనాజులేమో వాళ్ళ ఇక్కడ ఉండకూడదు, ఆమె ఊరికి వెళ్ళిపోవాలా, ఆమె మంచిది కాదు అని చెప్పినారు. మళ్ళీ వచ్చి టికెట్ ఎట్లా ఇంకా అంటే టికెట్ ఆమె తీసుకోవాలి డబ్బులతో, జీతం ఏంటి, జీతం ఇలా ఇచ్చేసినా మేము తిరుక్కున్నాం. ఇలా సార్ నాకు జీతం ఇలా, వాళ్ళు డబ్బులు ఇలా, అసలుకి నాకు అన్నం ఇలా జీతం ఇలా, నా బట్టలు గుంజుకున్నారు. ఒక నైట్ అయితే నేను ఉండా సార్ కట్టిన బట్టలతో, బురకాగా లేదు, వాళ్ళు అసలు ముస్లిమ్స్ అయితే ఇట్లా చేస్తారు నాకు, వాళ్ళు మీరే చెప్పండి ఎట్లనో వాళ్ళు అని చెప్పి. సరేలేమ్మా మీరెందుకు చేసినారు అట్లా అంటే, మేమేం తీసుకోనిలే, ఏం తెచ్చిలా, ఉత్తి చేతులు వచ్చింది వచ్చేటప్పుడు 2 లక్షలు కట్టి మేము పిలుచుకోండి అమ్మకి, ఆమె 2 లక్షలు ఇప్పుడు కడితే మేము పంపిస్తాం ఊరికి, లేదంటే మేము చంపేస్తాం ఇక్కడ అమ్మకి, ఇట్లా తిరుక్కున్నారు. 2 లక్షలు ఆడక తెచ్చేది అక్కడ, ఇక్కడ నుంచి అకౌంట్లో అక్కడ వేసేదానికి కాదు, అక్కడ నుంచి ఇక్కడ వేయచ్చు, ఇక్కడ నుంచి వేసేదానికి ఇబ్బంది పడాల. మళ్ళీ ఏరే రాయచిట్టలు మనుషులు ఉంటే వాళ్ళ కాళ్ళు చేతులు పట్టుకొని మా వాళ్ళు ఫోన్లు చేసి, ఇదో మా పాప చచ్చిపోతుంది ఇప్పుడు, ఈ 5 నిమిషాల్లో మీరు కాపాడితే మా పాప బతికి వస్తుంది, ఇలాంటి పిన్ కానీ రాదు, అక్కడే పడిపోతుంది.
కదమ్మా, ఇంట్లో కష్టాలు ఉన్నాయని నువ్వు ఆ బ్రోకర్ మాటలు విని ఆ ఊరు వెళ్ళావు, దేశం కాని దేశం వెళ్ళావు.
సార్
అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు కష్టాలను ఎదుర్కొన్నావు, కానీ డబ్బులు ఏం సంపాదించావంటే అది కూడా లేదు.
ఎదుర్కొన్నాను. లేదు సార్,
తిరిగి నువ్వే 2 లక్షల రూపాయలు ఇంట్లోంచి అప్పు తీసుకెళ్ళి వాళ్ళని బయటకు వచ్చావు.
అప్పు తీసినా ఏం సాధించలేదు, ఏం లేదు సార్, అప్పులు అయినాయి సార్.
ఏం సాధించావని తిరిగి అప్పుల పాలైపోయారు. మరి ఏ విధంగా మీరు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు?
2 లక్షలు కట్టినాక వాళ్ళు టికెట్ తీసి ఇచ్చినారు. టికెట్ తీసి వచ్చి మళ్ళా ఎయిర్పోర్ట్కి వదిలినారు సార్ నాకు. టికెట్ తీసి వచ్చినాక కానీ 2 గంటలకి ప్లేన్ టికెట్ నైట్ రావాలా, అయినా కానీ ఆ టైంలో కానీ మగవాళ్ళకి అందరికి పిల్లంపి ఇంట్లో వేసుకొని టార్చర్ పెట్టినారు. ఆడవాళ్ళంతా నిలబడి మగవాళ్ళకి పిలుచుకొని వచ్చి మా తమ్ముళ్ళు వస్తారు నీ దగ్గరికి అట్లా అట్లా అని చెప్పినారు. మళ్ళీ డ్రైవర్కి ఏమన్నా చెప్తే డ్రైవర్ ఏమంటాడంటే, నువ్వు బాగుండావు, నువ్వు నా మాట వింటే నీ పని నేను చేసిస్తా, లేదంటే చేయను అంటాడు. అట్లా అని టార్చర్ పెట్టినారు సార్. టార్చర్ పెట్టింటే మళ్ళీ ఈ అప్పులు చేసి డబ్బులు పంపించింటే నేను తిరిగి వాపస్ వచ్చిన. వచ్చినాక నేనేం చెప్తానంటే ఇక్కడ వాళ్ళు చాలా మందికి తెలియ చెప్పినాను, అక్కడ పోయే బదులు ఇక్కడ రోడ్లలో అడిగి తిన్నా మనశ్శాంతి ఉంటుంది, లేదంటారా బెంగళూరులో పోతే 5-6 ఇంట్లో పని చేస్తే ఆ డబ్బులు ఇటు దొరుకుతాయి, ఇక్కడ మీరు చేసుకోండి, అక్కడ మాత్రం పోద్దండి దేవుని దయ వల్ల, అక్కడ పోయే బదులు ఇక్కడ చచ్చిపోయేది మేలు అన్నం. మీరు 15 రోజులు అన్నము నీకడిపోయి ఉంటుంది, ఇట్లా గింజ పుల్లలు పుల్లలు అన్నము ఫ్రిడ్జ్లో పెట్టిస్తారు, 15 రోజులు కూర ఇస్తారు, నీళ్ళు లేరు, నీళ్ళు ఎక్కువ రేట్ అంటారు, కూరగాయలు రేట్ ఎక్కువ అంటారు, తినేదానికి ఈరు, నీళ్ళు కానీ ఈరు తాగేదానికి, ఆ సముద్రం నీళ్ళు తాగాల కుళాయిలు వచ్చేటివి అట్లా చేసినారు సార్. ఇప్పుడు అక్కడ నుంచి వచ్చిన అప్పుల పాలు అయిపోయినా, అప్పుల్లో ఇది అయిపోయినా, కునిష్ట అయిపోయినా మనిషి. ఇప్పుడు వచ్చే పని చేస్తే అంత బాగుండదు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి హాజరైన వివిధ గ్రామాల నుండి వచ్చిన మహిళలకు మరియు పురుషులకు డిసెంబర్ 8వ తేదీ నుంచి వారం రోజుల పాటు రోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ఉంటాము.
అంతకుముందు బాగుంటే నేను అక్కడ ఏమని 2 నెలలు అన్నం లేకుండా చేసిన కునిష్ట వచ్చేసి ఇప్పుడు తిరగలేను సార్, ఎక్కువ పని కానీ చేయలేను, అప్పులు అయిపోయినాయి సార్ ఎక్కువ. ఆ డబ్బులు అప్పుడు నుంచి వడ్డీలు కట్టలేక మొదలు కట్టలేక చాలా అప్పులు అయిపోయినాయి. ఇప్పుడు పని కానీ చేయలేను, వేరే పని కానీ చేయలేను. పూలు అల్లుకుంటా అంటే 2 పొట్లాలు అవి అల్లలేను, అవి అల్లితే ఇప్పుడు షుగర్ ఎక్కువ అయిపోయింది ఇప్పుడు టెన్షన్తో.
మొన్న అనంతపురంలో కూడా మహిళా దినోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. మనకు చాలా రకాల అంటే వచ్చే మన దగ్గరికి
ఆఖరిగా చెప్పమ్మా, ఇక్కడున్న మహిళలు కానీ యువతలు కానీ
అవును సార్,
వచ్చే వాళ్ళు విలేజ్లోనే చాలా రకాల వాళ్ళు
గల్ఫ్ దేశాలకు వెళ్తే ఎలాంటి కష్టాలు పడతారో, వాళ్ళు వెళ్ళాలంటారు వద్దంటారు?
కష్టాలు వెళ్ళకూడదు సార్, దేవుని దయ వల్ల ఇక్కడ అడగ తిన్నా పర్వాలేదు రోడ్లో, ఇక్కడ ఏమన్నా పని చేసుకునే చింత లేదు.
రైతులు, ముఖ్యంగా రైతులు చాలామంది వస్తారు. తర్వాత టౌన్లో సంబంధించి గ్రూపుల్లో ఉండే వాళ్ళు వస్తారు.
బెంగళూరుకి వేరే దేశం, ఇక్కడ మన ఏరియాలో చేసుకుంటే పర్వాలేదు.
తర్వాత ఏదైనా మిగతా బాధల్లో ఉండే వాళ్ళు కూడా వస్తారు.
గల్ఫ్ దేశాలు పోతే ఇప్పుడు పోయిన వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్.
మహిళలకు సంబంధించి ఏదైనా బాధలు ఉన్న వాళ్ళు కూడా వస్తారు,
నీళ్ళు దొరకవు, అన్నం దొరకదు. ఈ పోయిన వాళ్ళు అంతా పీనికలై రావాల్సిందే. వాళ్ళు చంపేసి చంపేసి అన్నారు. ఇప్పుడు లోపల అన్నమే నీళ్ళు బంధించేస్తారు.
వస్తూ ఉంటారు. అంటే ఇలాంటి వాళ్ళ కోసం వాళ్ళ సమస్యల పైన, తర్వాత వ్యవసాయానికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాము.
వాళ్ళే రేపు చేసేసి వాళ్ళే బయట పోయి ఇట్లా అయింది అని చెప్పేస్తున్నారు. పక్కన నుండే ఇంట్లో సార్ ఒక ఇంట్లో జరిగిన పరిస్థితి ఫిలిప్పీన్స్ ఉన్నది. ఆయప్ప ఇంటి ఓనర్ ఆయన మొత్తం ఇది చేసుకుంటా అన్నాడు.
ముఖ్యంగా ఇప్పుడు మనకు సంపత్ సార్ అని మనకు సైంటిస్ట్ సారు,
జరిగిందా ఆయప్ప బిడ్డలకు తెలిసింది ఆ మాట. తెలిసి ఏం చేసినారు, మేము బంధువుల ఇంటికి వెళ్తామని వెళ్ళినారు సార్.
సంపత్ సార్ని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము.
వెళ్ళినట్లు వెళ్ళి వాళ్ళు కాసుకొని ఉన్నారు. ఈ సెట్ వచ్చినాడు, దాంట్లో ఒక ఇంట్లో రూమ్లో దూరినాడు. పని మనిషి ఉండదు కదా, ఆయమ్మది ఏం తప్పు, ఆయమ్మ ఉండదని ఇప్పుడు దూరినాడు. వాగిలేసేసినాడు. ఇంకా వాళ్ళు అక్కడ పోయిన వాళ్ళు బంధువుల ఇంటికి పోయినామని నటించినారు కదా, వాళ్ళు వాపసు వచ్చినారు.
తర్వాత కొంతమంది లీడర్లను కూడా, మహిళా లీడర్లను కూడా ముందు ఆహ్వానిస్తాము.
వాపసు ఏం జరిగింది ఆడ, లోపల 100గా ఇద్దరు దొరికేసినాడు. ఆ మనిషికి వాళ్ళ మనిషికి పక్క పెట్టుకున్నారు. ఈ అమ్మకి చాకు తీసుకొని ఒంటికి స్థలంలో పానంతోనే పొడిచి పొడిచి తీసినారు. చేస్తావు ఇట్లా పని చేస్తావని ఎత్తుకొని పోయి కసు డబ్బా కాడ బయట ఇంటి ఎదురుకు కసు డబ్బా వేసేసినారు. పోలీసు వాళ్ళకి తెలిసింది. పోలీసు వాళ్ళు వచ్చిరి, ఏమడిగిరి ఆ పని మనిషికి ఎవరు చంపిరి మీ ఇంటిది అంటే ఏమన్నారు వాళ్ళు, అది బయట వ్యభిచారం చేసుకుంటాను, అది వ్యభిచారం చేసింది కాబట్టి ఎవరు చంపి ఆడేసేసినారు అని చెప్పి.
అయ్యో,
పోలీసు వాళ్ళు ఏం చేస్తారు ఇంకా, ఏమో అట్లా పని చేసిందేమో, అట్లే జరిగిందేమో, అందుకే అట్లా జరిగింది అమ్మకి. మీరు చూడలే, మేము చూడలే, తప్పు అమ్మదే. పై మనిషి బిడ్లు బాయ తల్లిదండ్రి పోయి నమ్ముకునే వాళ్ళు అక్కడ పోయిన దానికి పైసాలే మనిషిలే. మా బిడ్డ ఉంది, మా బిడ్డ ఉంది, ఇంకా వస్తుంది, ఇంకా వస్తుంది, ఇంకా వస్తుంది, ఇంకాలే ఇంకాలే. ఎంతమంది సార్ అట్లా చంపేస్తాండేది? నా కళ్ళారా ఎన్నో చూసినా నేను. ఏమంటే నాకు దేవుడు కాపాడి నేను మంచి చేసినా కాబట్టి ఆ దేవుడు నా ఇపుల మీద మన నేను చనిపోయేదాన్ని సార్. వచ్చినా తిరిగి ఇవాళకి పీనికి మన్ను అయిపోద్ది, నేను అక్కడే వేసేసారు. నాకు 5 నిమిషాలు నాకు టైం ఇచ్చింది. 5 నిమిషాలు అక్షాట్లు పడి రాయచోటిలో ఫోన్లు చేసి అక్కడ ఉంటే మనుషులు వాళ్ళ పల్లెంపి నా దగ్గర పంపించి మనుషులకి తెలిసిన వాళ్ళు డబ్బులు కట్టండి అమ్మకి, అమ్మకి చంపేస్తారంటే అప్పుడు డబ్బులు కట్టి 2 లక్షలు కట్టింటే అప్పుడు టికెట్ తీసి ఇచ్చి టార్చర్ పెట్టి పంపించిన. డబ్బులు కట్టినాక కానీ ఒళ్ళ మీద బట్ట లేకోకుండా.
ఇక్కడికి వచ్చిన తర్వాత మీ కుటుంబ సభ్యులు మీకు ఏ విధంగా ఆదరించారు?
ఆదరించి బాగాలేకుండా చూపించింది సార్, ఏడ్చిరి బాధపడి అంతా. ఇప్పుడు మా అమ్మగారు చనిపోయి 5 నెలలు చనిపోయి చాలా ఇబ్బంది పడి ఇప్పుడు ఎవరు లేరు చూసేవాళ్ళు.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు.
అర్ధరేతిరికి వచ్చిన, అర్ధరేతిరికి వచ్చి డబ్బులు లేవు చేతిలో, అప్పులు అయిపోయినాయని మా అమ్మ ఉండే. మా అమ్మ ఇప్పుడు 5 నెలలు అయిపోయి 6 నెలలు 6 నెలలు జరుగుతుంది చనిపోయి. మా నాయన కాళ్ళు లేవు ఇప్పుడు. ఏందో అట్లే సార్ అప్పులు అయినాయి, ఏందో అట్లే కాసుకొని ఉండ. ఏదైనా పనికి వెళదామంటే బెంగళూరు 2 నాళ్ళు పోతే చేయలేకపోతే సార్, వచ్చేసిన వాపసు. ఇప్పుడు మేటోళ్ళ దగ్గర ఎవరు ఇస్తే గడుపుకుండేదిను, అట్లే పోతుంది. ఎట్లనో ఏం పని చేయలేదు సార్, కొనిస్ట్ అయిపోయినాను. అప్పులు కానీ కొన్ని ఉన్నాయి, చూడాలి అవి ఎట్లా చేసి అట్లా పరిస్థితి అయింది సార్. అక్కడ పోయి ఇట్లా మిగిలి వచ్చినాము. దేవుని దయ వల్ల ఇక్కడ వాళ్ళకి ఇంకా పోవద్దు నేను అందరికీ తెలియజేస్తాను.
డబ్బుల కోసం గల్ఫ్ వెళ్ళి అక్కడ ఒళ్ళు గొల్లు చేసుకొని తిరిగి భారత్ వచ్చిన Haseena, ఇకపై ఎవరు కూడా అటువంటి ప్రాంతాలకు వెళ్ళొద్దు, కష్టాలు కొని తెచ్చుకోవద్దు, ఉన్న దాంట్లోనే సంపాదించుకోండి, ఇక్కడ కుటుంబ సభ్యులను జాగ్రత్తగా చూసుకోండి అంటూ ఆమె సలహా ఇస్తున్నారు. ఇది వారం హసీనాతో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content, do watch iDream.
Do subscribe iDream Media.
దయచేసి iDreamsకి మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
I am Dr. Nayak, DT Nayak. For more videos, please subscribe to iDream.
Please subscribe iDream News.
Please subscribe iDream.
Please subscribe iDreams.
మీరు చూస్తున్నారు iDream news.